హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Ramyarajesh. ఈరోజు నేను ఇంకొక తీర్థంకైతే వెళ్ళామండి. చెప్పాను కదా మీకు, నేను మొన్న ఒక వీడియో అప్లోడ్ చేసినప్పుడు మా విలేజ్లో ఒక పండగ అనేది జరుగుతుంది అని చెప్పి, సో ఆ పండగ అయితే వచ్చిందండి. లైటింగ్ అయితే ఫుల్గా ఉంది, మీకు కూడా చూపిస్తాను. ఇదంతా విలేజ్ మొత్తం లైటింగ్ పెట్టారనమాట. విలేజ్ మొత్తం పెట్టారు కానీ కొంచెం దగ్గరలో, అంటే గుడి దగ్గరలో ఉన్న ఏరియాలో అయితే లైట్గా పెట్టారండి. సో ఈ విధంగా అయితే నేను ఒక్కొక్కటిగా చూపిస్తాను, మీరు చూడండి. మనకి ఎక్కువగా ఇవన్నీవి షోకేస్ అన్నట్టు డిస్ప్లే ప్రకారంగా పెట్టుకుంటారు కదా చాలామంది. సో ఇవన్నీ ఇలా పెట్టారండి. ఇంకా ఇంకొంచెం ఇటు సైడు రాధాకృష్ణులని, అలాగే ఇవి డిస్ప్లే కోసం ఇవి కూడా అండి, బుద్ధుడు, అలాగే కొన్ని కొన్ని ఐడియల్స్ ఉంటాయి కదా అవన్నీ అనమాట. చూడ్డానికైతే ఈ ఇంతవరకు అయితే బాగానే ఉందండి. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా అసలు నేనైతే అంత సాటిస్ఫై కాదు. అసలు ఏమి అంటే ఇంతకుముందు మా చిన్నప్పుడు కాలంలో అయితే చాలా బాగా జాతర అనేది జరిగేదండి. అస్సలు నడవడానికి కూడా అంత దారి లేకుండా ఉండేది. కాకపోతే ఇప్పుడు మీరు చూస్తారా, ఈ రోడ్లో అసలు నడుస్తుంటే ఒకరికొకరు తప్పిపోయేవారు, అంతలా ఉండేది. కాకపోతే ఈసారి నాకైతే అంతలా అనిపించలేదు. సో నేనైతే ఎక్స్పెక్ట్ చేశాను మీ అందరికీ అన్నీ చూపించాలని, కాకపోతే ఇక్కడ అంతలా జరగలేదు కాబట్టి ఏమి చూపించలేకపోతున్నాను. సో విషయానికి వచ్చేస్తే ఈ పండుగలో ఎక్కువగా ఎక్కువగా ఖర్జూరాలు ఇలా అండి, ఇవన్నీ ఎక్కువగా పెడుతూ ఉంటారనమాట. అలాగే ఎక్కువగా చైన్స్, రాగి ఉంగరాలు, ఈ ఐడల్స్ ఎటు చూసినా ఇవే ఉన్నాయి తప్ప కొత్తగా ఐటెం ఏమైనా వచ్చిందా అని చూద్దామని నేను మా అమ్మగారు వెళ్ళాము. కానీ ఏమీ రాలేదండి. నాకైతే అసలు నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఎందుకంటే చిన్నప్పుడు మేము వెళ్ళినప్పుడైతే చాలా కొత్త కొత్త ఐటమ్స్, తెలియ తెలియని ఐటమ్స్ వచ్చేవి. నేను మా అక్క చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మేము తీసుకుందాము అని ఎంత ఎక్సైట్గా ఫీల్ అయ్యేవాళ్ళం అంటే, ఈ తీర్థంలో ఇదే హైలైట్ అండి, ఈ బెలూన్స్, ఈ లైటింగ్సే. అంతకుమించి మనం తీసుకోవాల్సిన అంతగా తీసుకోవాలి అని అయితే ఏమీ లేదు. సో ఈ విధంగా అలా చూసుకుంటూ ఇయర్ రింగ్స్ ఇంకెప్పుడు ఉండేవి కదండి, ఇవన్నీ అలా ఎప్పుడు చూస్తూనే ఉంటాం. ఇవి ఇవి కిడ్స్ సంబంధించినవి బొమ్మలు, మనం కొంటూనే ఉంటాం, ఇరగొడుతూనే ఉంటాం బొమ్మలు. సో ఈ విధంగా మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, చిన్నప్పుడు మేము ఈ టైప్ స్టీల్ టైప్ అనమండి ఇవి తీసుకునేవాళ్ళం. దాని పక్కన బొమ్మలు ఉన్నాయి కదా, అది మా అక్క ఒకటి కొనుక్కుంటే నేను ఇది ఒకటి కొనుక్కునేదాన్ని అనమాట. ఇదండి, ఇలాంటివి మేము చిన్నప్పుడు తీసుకొని మా అక్కేమో డాక్టర్ సెట్ అనమాట. నేనైతే ఈ టైప్ నేను ఈ టైప్ తీసుకునేదాన్ని. సో ఇద్దరము ఏ బొమ్మలు తీసుకోవాలనుకున్నా ముందు షేర్ చేసుకునేవాళ్ళు, నువ్వు ఇది తీసుకో నేను ఇది తీసుకో అన్నట్టు మేము అలా ఎంజాయ్ చేసేవాళ్ళము. ఈ పండుగలోనే నేను మా అక్క కూడా, మా అన్నయ్య కూడా తప్పిపోయాడు అనమాట ఈ పండగలోనే. చిన్నప్పుడు మేము, చిన్నప్పుడు అంటే మరీ ఏం చిన్నప్పుడు కాదు, ఒక ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ అంతే అండి. Five years six long back, ఏదో పెద్దగా టెన్ ఇయర్స్ అంతే ఏం కాదు. సో చిన్నప్పుడు చాలా బాగా జరిగేవి ఐటమ్స్, కొత్త కొత్తగా వచ్చాయన్నమాట. ఇక్కడ ఏంటంటే ఎప్పుడు చూసిన ఐటమ్సే ఉన్నాయండి. ఈ మధ్య వ్యాపారులు కూడా అసలు వాళ్ళకు కూడా జీవనోపాధి జరగాలంటే మినిమం కూడా ఏమీ బేరాలు రావటం లేదని చెప్పి వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు. సో ఈ చాలామంది వ్యాపారాలు ఏంటంటే ఇలాంటి పండుగలు వస్తుంటే కొంచెం మనకి ఏదైనా వ్యాపారంలో బాగుంటుంది అన్నట్టు ఆలోచిస్తున్నారు. సో ఈ విధంగా అయితే మొత్తం స్టీల్ సామాన్లు, అలాగే చిన్నపిల్లలవి, అలాగే కొత్త కొత్తగా ఐటమ్స్ అంటూ కొన్ని అయితే వచ్చినాయి. కానీ అది మనం అంత ఇంట్రెస్ట్గా ఏం అనిపించలేదు మాకు. సో ఆ విధంగా అయితే మొత్తాన్ని అయితే నేను ఒకసారి మొత్తం రౌండప్ చేసి వీడియో అయితే తీసానండి. మెయిన్గా అయితే గాజులు బాగా మంచిగా కనపడుతున్నాయి. అలాగే ఈ రాగి ఉంగరాలు, చెక్కీలు, ఇలా లైటింగ్ ఏనండి మెయిన్. ఇక్కడ హైలైట్ ఏంటంటే లైటింగ్. ఈ పండుగలో ఎక్కువ లైటింగ్ తప్ప అంతకు మించి ఏమీ లేదని నేను చెప్పేయగలను. సో ఈ విధంగా మొత్తం అయితే కంప్లీట్ చేసుకొని వచ్చేసాము. సో మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.